చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమారగ నాతాంబ తుష్టిర్పుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభన సురనాయిక కాలకర్తి కాంతిమతి కరుణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామ భావదనద్వయ దంశోజ్వలాక్షమాలాది ధర రుద్ర సంస్థిత కాలరాత్రాది శక్త్యౌ ఘవృత స్నిగ్ధౌ ధనప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత
రక్తవర్ణ మాంసనిష్ట గుణానపీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతిగర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ డాకిని రూపధారిణి సహస్రభుజారూఢ పంచవక్త్రాతి సంస్థిత అంకుశాది ప్రారణ వరదాది నిషేవిత ముద్గౌదన సప్తచిత్త సాకిన్యంబ.